Welcome to the family star hero Srikanth garu. Welcome, welcome.
శ్రీ
శ్రీకాంత్
అన్నా శ్రీకాంత్ అన్న
సార్, శ్రీకాంత్ సార్
కట్ చేయండి సార్.
సార్ రండి sir, press meet sir, two minutes two minutes sir.
Okay మా, thank you. ఏం మాట్లాడాలి? అందరికీ నమస్కారం. అనంతపూర్కి రావడం చాలాసార్లు వచ్చాను. అంతకుముందు మేము రెండుసార్లు క్రికెట్ మ్యాచ్ ఇక్కడ ఆడడం జరిగింది. మళ్ళీ ఈసారి మా ఫ్రెండ్ శ్రీకాంత్ రెడ్డి అండ్ మహేష్, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్. ఈ hotel opening, Shreyas grand opening ఎప్పుడో రావాల్సింది, ఎందుకంటే అప్పుడు ఎలక్షన్స్ వలన కొన్ని ప్రాబ్లమ్స్ వలన మళ్ళీ పోస్ట్పోన్ అవ్వకుండా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు వచ్చే అవకాశం వచ్చింది. మా ఫ్రెండ్ శ్రీకాంత్ రెడ్డి, నా పేరు కూడా శ్రీకాంతే, ఇట్లా రావడం ఈరోజు ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అనంతపూర్తో అనంతపూర్ చాలాసార్లు వస్తూ ఉంటాం బై రోడ్డు అటు ఇటు, బెంగళూరు వెళ్ళేటప్పుడు కానీ ఇటు కానీ. కొంతమంది ఫ్రెండ్స్ కూడా ఉన్నారు నాకు ఇక్కడ. So I'm very happy. Grand welcome, ఇంత మంచి welcome చెప్పినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మొన్నే దేవరా రిలీజ్ అయింది కదా, దీని తర్వాత గేమ్ చేంజర్ పండగ రిలీజ్ అవుతుంది, రామ్ చరణ్ ఫిలిము. డెఫినెట్గా మంచి కమర్షియల్ మూవీ. చూడండి, మీరు చూసిన తర్వాత మీరే చెప్తారు కదా.
అలాగే శంకర్ దాదా ఎంబీబీఎస్ మూడు పార్ట్ త్రీ అంటారా సార్? శంకర్ దాదా ఎంబీబీఎస్ పార్ట్ త్రీ అంటారు అదే
అది అనుకుంటున్నారు ఎప్పటి నుంచో, బట్ ఎప్పుడన్నా ఉండొచ్చు, అది ఎనీ టైం తెలీదు. అది సబ్జెక్ట్ కరెక్ట్గా కుదిరిన తర్వాత మళ్ళీ ఉంటుంది. అన్నయ్య నేను కలిసి మళ్ళీ చేస్తాం.
మీ అబ్బాయి మీ అబ్బాయి సినిమాలు కూడా కొంచెం
అలాగే యా రోషన్ ఇప్పుడు వైజయంతి మూవీస్ అశ్విని దత్ గారి ఫిలిం గేమ్, ఇది మన ఒక ఫిలిం జరుగుతుంది, ఛాంపియన్ ఫిలిం జరుగుతుంది, షెడ్యూల్లో ఉందన్నమాట. అది కంటిన్యూగా కంటిన్యూగా జరుగుతూ ఉంటాయి ఇక ఇవి కూడా.
ఎప్పటి కావచ్చు సార్ రిలీజ్?
ఏది ఛాంపియనా బాబుది next year May or June అట్లా రిలీజ్ అవుతుంది.
మీరు మాట్లాడండి ఒకసారి, మీరు మాట్లాడండి.
ముందుగా శ్రీ శ్రీకాంత్ అన్నకి ధన్యవాదాలు. ఫస్ట్ టైము రాకపోవడం ఎలా రాలేకపోయినా కూడా సెకండ్ టైం రావడానికి ఆయన ఒక అఫెక్షన్తో వచ్చాడు. ఈ అనంతపురం ప్రజలకు టేస్ట్ ఆఫ్ శ్రేయస్ గ్రాండ్ నందు టేస్ట్ ఆఫ్ హౌస్ ఒక మంచి ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక రెస్టారెంట్ పెట్ట పెట్టడం జరిగింది. అన్న చేతుల మీద జరగడం చాలా హ్యాపీగా ఉంది. ఆ, మా ఫ్రెండ్ మహేష్ బెంగళూరు నుంచి ఇదంతా రావడం చాలా హ్యాపీగా ఉంది నాకు.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మధ్యాహ్నం మొత్తం ఫుడ్ టేస్ట్ చేసాం. ఎక్స్ట్రాడినరీ ఫుడ్, చాలా బాగుంది. అంటే చాలాసార్లు చాలా కంట్రీస్లో మేము చాలా ఫుడ్ తిన్నాం, బట్ ఇక్కడ టేస్ట్ అనేది మన తెలుగు టేస్ట్ అనేది ఈరోజు నిజంగా చాలా చాలా బాగుంది. బిర్యానీలు కానీ అవి కానీ అన్ని అన్ని varieties. All the best Srikanth garu, all the best.
Thank you, thank you నా, Thank you నా. అన్న అన్న ఒక్క నిమిషం అన్న, ఒక్క ఫోటో. అన్న, అన్న, D R D S waiting.
Oh.